P D S U Progressive Democratic Students Union ఈ దేశంలో ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతుంది. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రీకృతంగా అది ఏర్పడ్డప్పటికీ ఈ భావాల ప్రచారం మాత్రం దేశవ్యాప్తంగా ఉంది. అందుకు జార్జిరెడ్డి అమరత్వం కూడా దేశవ్యాప్త విద్యార్థులని ప్రభావితం చేసింది, యూనివర్సిటీల విద్యార్థులను కూడా ప్రభావితం చేసింది. ఈ యాభై ఏళ్ల కాలంలో పీడిఎస్యు చరిత్ర అంతా పోరాటాల చరిత్ర, త్యాగాల చరిత్ర, సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల చరిత్ర, ప్రభుత్వ విద్యార్థి వ్యతిరేక విధానాలపైన పోరాడినటువంటి చరిత్ర పీడిఎస్యు సంస్థకుంది. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్య పేద, దళిత, వెనుకబడిన వర్గాలకు దూరం అవుతున్న నేపథ్యంలో విద్య హక్కుగా కావాలి అని చెప్పి పోరాడినటువంటి చరిత్ర పీడిఎస్యుది. ఆ క్రమంలో ఈరోజు ఒక యాభై ఏళ్ళు పూర్తి చేసుకొని పీడిఎస్యు ఉస్మానియా యూనివర్సిటీలో జరుపుతున్నటువంటి, ఠాగూర్ ఆడిటోరియంలో జరుపుతున్నటువంటి సభకి విద్యార్థులందరూ రావాలని కోరుతున్నాం. ఈ సభ ఇనాగరేషన్కి ముంబై కోర్టు రిటైర్డ్ జడ్జ్ కొల్సా పటేల్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈ సభలో అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు కూడా పాల్గొనాలని కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యాభై ఏళ్ల పరిణామ క్రమంలో భవిష్యత్ భారతదేశానికి, భవిష్యత్ విద్యార్థి ఉద్యమానికి ఒక దిక్సూచినిచ్చే విధంగా ఈ సభ జరగబోతుంది, ఈ స్వర్ణోత్సవ సభ. ఈ సభలో ఖచ్చితంగా ఒక దిశానిర్దేశాన్ని కూడా భవిష్యత్ విద్యార్థి ఉద్యమానికి తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం కూడా నేడు ఉంది అనేది చెప్పదలుచుకున్నాం. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ విద్యార్థి ఉద్యమాన్ని ఒక నికరంగా కొనసాగించడం అనేది ఆ విద్యార్థి ఉద్యమ పీడిఎస్ సంస్థకి ఒక మైలురాయి లాంటిది, ఒక గీటురాయి లాంటిది, ఒక చారిత్రాత్మకమైనది అని కూడా తెలియజేస్తూ దిశానిర్దేశం కోసం జరిగేటువంటి ఒక పోరాటంలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను.